Hello everyone, welcome to my channel. మా చెల్లి వాళ్ళ వరలక్ష్మి వ్రతానికి వాయనంలో ఇవ్వడం కోసం బ్యాంగిల్స్ తీసుకురమ్మంటే ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చాను. ఇక నేను కూడా మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకొని నేను ఇంకా రియాన్స్ మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. మేము వెళ్ళేసరికి మా చెల్లి పూజ కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టింది. తోరణాలు కట్టడం కానీ ప్రసాదాలు చేయడం అన్నీ రెడీ చేసింది. మేము వెళ్ళాక varalakshmivratham అయితే స్టార్ట్ చేసింది. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా మా చెల్లికి ప్రసాదాలు చేయడంలో మా మమ్మీ హెల్ప్ చేసింది. ప్రసాదాలు చేయడంలో మా చెల్లికి అమ్మ హెల్ప్ చేస్తుంది. ఇంకా ఆ రోజు మా చెల్లితో పాటు అమ్మ కూడా రోజంతా ఏమీ తినకుండా ఫాస్టింగ్ ఉంటుంది. ఇక్కడ గ్రీన్ కలర్ బాల్స్ లాగా కనిపిస్తున్నాయి చూడండి, వాటిని కదంబ వృక్షం పువ్వులు అనేసి అంటారు. కదంబ వృక్షం శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైన చెట్టుగా నమ్ముతారు. శ్రీకృష్ణుడు ఎక్కువగా ఈ చెట్టు కిందనే వేణువు వాయిస్తూ గడిపేవాడంట. అందుకే ఈ చెట్టుని హరిప్రియ అని కూడా పిలుస్తుంటారు. ఈ కదంబ వృక్షం శివుడికి కూడా చాలా ఇష్టమైన వృక్షం. అందుకోసమే ఈ చెట్టు యొక్క పూలను పూజలో కూడా ఉపయోగిస్తారు. ఈ చెట్టు మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది.
పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య, పూజాద్రవ్యాలన్నింటినీ కూడా పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య అంటే ఇప్పటిదాకా చెప్పిన మంత్రాలలో ఉండే అర్థం ఏంటంటే, శ్రీ మహాగణాధిపతే నమః చూపించమ్మా, పాదయోః పాద్యం సమర్పయామి. మళ్ళా శ్రీ మహాగణాధిపతే నమః హస్తయోః ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం శ్రీవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీ మహాగణాధిపతే నమః ధూపమాగ్రాపయామి. ఈ అగరబత్తులు పక్కన ఉంచేసుకోండి, లైట్ చేసేయండి, కళ్ళకద్దుకోండి. హర హర నమః పార్వతీపుత్ర హర.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.